அது <laughs> ஆட்ரஸ்

ైకంతిలో గజకర్ణి పండకర్ణ హేరంబ స్కందరే చూ

పల్లె దవాఖాన భూ పూజ కార్యక్రమానికి ఏర్పాట్లు చేసిన మా రాజ్ డిపార్ట్మెంట్ అధికారులతో ఎన్ని రాజమల్య గారు వైద్యశాఖ డిపార్ట్మెంట్ ఏమిటి చూపు శ్రీ ప్రమోద్ గారు సతీష్ గారు రవీందర్ గారు మా సిబ్బంది అందరికి ఆయమ్మలకు ఆశమ్మలకు డాక్టర్లకు ఏఎన్ఎం గారికి అందరికి అదేవిధంగా గ్రామ పెద్దలు మాజీ ఎంపీపీ అన్న గంగారెడ్డి గారికి బీసీ చైర్మన్ గారికి గ్రామ మాజీ సర్పంచ్లకు ఉప సర్పంచ్లకు డైరెక్టర్లకు ఏసీఏ చైర్మన్ మల్లారెడ్డి గారికి మా అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి నాయకులు మాజీ వైఎస్ఎంపి శ్రీనివాస్ గారికి అందరు కూడా పేరు పేరున్న పార్టీ మిత్రులకు అధికారులందరూ కూడా మా ఎంపీడీఓ గారు అందరూ వచ్చిన అందరికీ ఉదయపూడ నమస్కారం ఏదైతే ఇటికేళ్ళ గ్రామంలో పల్లె దవాఖాన ఏర్పాటు చేసుకుంటున్నామో ఈ మండలంలోని అత్యంత పెద్ద గ్రామానికి చాలా అవసరం రకరకాల కారణాలు పల్లె తవ్వకాలు చాలా చోట్ల రాలేదు మరి ప్రజలు ఇచ్చిన అవకాశానికి ఒక శాసనసభ్యునిగా గెలిచి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏదైతే పల్లె తవ్వకాలను ఏర్పాటు చేస్తున్నాయో మీరు గెలిపించిన శాసనసభ్యునిగా ఈ జిల్లాలో కాదు ఉమ్మడి జిల్లాలో అత్యధిక పలిదావకాలు ఎక్కడెచ్చినట్టే జగిత్యాల నియోజకవర్గానికి అదేవిధంగా వీర్పూర్ నూతన మండలం ఏర్పడితే అక్కడికి కోటి నలభై లక్షలతోటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇది వాస్తవానికి కొత్త మండల కేంద్రం అక్కడికి వచ్చిండే వెంటనే నేను ఆలోచన చేసి అది క్యాన్సిల్ చేయించి మా వైద్యాధికారులు కావచ్చు గౌరవ కలెక్టర్ గారి సహకారంతో మళ్ళీ రీటెండర్ పెట్టించి మన ఇటికాల గ్రామానికి మార్చడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇటువంటి సందర్భాల్లో రాజకీయాలకు అతీతంగా నన్ను గెలిపించిన వారు అప్పుడు వివిధ కారణాల వల్ల దూరం ఉన్నా కానీ అభివృద్ధి లక్ష్యంగా నా ఉన్న ఉంటున్న ఈ మండల ఇటుకాల నాయకులకు చేతులెత్తిన నమస్కారం తెలియదు గెలిపించడం జరిగింది మరి ఏదైతే విశ్వాసంతో నన్ను గెలిపించారో గెలిపించిన సందర్భంలో అయితే డౌన్ డౌన్ అనుకుంటే తిరగాలి ప్రభుత్వాన్ని లేకపోతే డమ్ అయ్యి ఇంటికాడ కూర్చోవాలి ఈ డౌన్డౌన్ డమ్మింగ్ కంటే డెవలప్మెంట్ చేద్దాం ముఖ్యమంత్రి గారితో కలిసి ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారితో కలిసి ఈ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులు అధికారులందరూ సహకారం మరి నాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ఆనాడు ఇంద్రమ్మ కాలంలోనే ఈ కాలువీ కూడా వచ్చినాయి తర్వాత రకరకాల కారణాలు ప్రభుత్వాలు మారినాయి తెలుగుదేశం వచ్చింది ఏది ఏది వచ్చినా ఇలా కాలువలు తవ్వింది ఎప్పుడంటే ఆనాడు ఇంద్రమ్మ కాలంలో మరి ఆనాడు నుంచి కూడా మా కుటుంబానికి అనుబంధం ఉన్నది ఆ విషయం పెద్దలకి ఇక్కడ వాళ్ళకి తెలుసు గతంలో మాజీ మంత్రులు ఎంపీలు వస్తే మా కుటుంబానికి ఉన్న అనుబంధం మా ఇంటికి వచ్చారు ఇక్కడున్న నాయకులు కూడా గంగారెడ్డి అన్న వాళ్ళు కూడా మాజీ మంత్రులు వచ్చాము నా ఇంటికి కూడా వచ్చారు అందరూ కూడా అతిథులలాగా వచ్చారు సో ఆ అనుబంధం ఎప్పటి నుంచో ఉంది రాజకీయాలకు అతిథి ఇప్పుడు యువత కూడా పెద్ద ఎత్తున నాకు సహకరించి నా గెలుపులో తోడ్పడ్డారు కొందరు కొత్త బాధ అనిపించవచ్చు అరే ప్రభుత్వం మారంగానే ఇదండి కానీ అభివృద్ధి లక్ష్యంగా నేను ఈ నిర్ణయం తీసుకున్నా చెప్పి కూడా మా సోదరులకు ఇక్కడ తెలియజేస్తూ మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్దాం నిధులు కొన్ని తక్కువ ఉన్నాయి గతంలో మనం పెద్ద ఎత్తున కొన్ని కార్యక్రమాలు చేసాం మనం బాగుదాటంగా తిప్పగలిగా దాటం కాదని పాత్ర ప్రభుత్వం నేను విమర్శించుతో కాదు మనం ఏం చేస్తున్నాం చెప్పుకోవాలి నేను అంతా ముందు కూడా ఉన్నప్పుడు పొద్దుగా లేచి ఇచ్చి కాంగ్రెస్ను ఇంకెవరైనా తిట్టుకుంటే ఏనాడు పోలేదు ఏ రాజకీయం ఇక మరీ పదే పదే అంటే నేనేదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో అన్నం తప్ప అది ఐదారు సార్లు తిన్న తర్వాత అల్లిపూర్ల ధరూర్లా రేచ్పల్లి జైత్యాల ఇక పదే పదే అంటే ఒకసారి మాట మాట్లాడుతుంది తప్ప నేను ఎప్పుడు ప్రోగ్రెసివ్గా ఆలోచించాను ముందుకు వెళ్తాను ఆలోచించాను ఏనాడు కూడా గత పదేళ్ళలో కూడా నా ఇంటున్న వాళ్ళకి పనిచేసాం కానీ ఎదురున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏదో భూములు కబ్జాలు పెట్టడం అట్లాంటి ఏనాడు కూడా అటువంటి ఆలోచన కూడా చేయలేదు దగ్గర కూడా రానియలేదు అందుకే అందరూ వాణి ఉన్నాం కొందరు ఎక్కడైనా అపార్థం చేసుకున్నా కానీ వాళ్ళందరూ కూడా నేను వినియోగించుకుంటా ఉన్నా అభివృద్ధిలో కలిసి పనిచేద్దాం మరి ఎందుకంటే ఖచ్చితంగా ఎవరేమన్నా ప్రోటోకాల్ చట్టసభలకు ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యేకి ఉంటుంది సో ప్రభుత్వం చూడటప్పుడు కొన్ని పనులు జరుగుతాయి కాబట్టి కలిసి పనిచేద్దామని చెప్పి నేను కూడా తెలియజేస్తూ మరి ఈనాడు ఈ కార్యక్రమం